Babu Jagjeevan Ram వర్ధంతిని పురస్కరించుకొని మేడ్చల్లో తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ సంఘం నాయకులు ఘన నివాళులు అర్పించారు. ఒకవైపు భారతదేశం స్వాతంత్రం కోసం పోరాడుతుంటే మరోవైపు సామాజిక సమానత్వం కోసం, అణగారిన వర్గాల హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేసిన విప్లవ యోధుడు babu jagjeevan ram అని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బక్క నరేంద్ర, ప్రధాన కార్యదర్శి బేత్రి విజయ్ కుమార్, మైనార్టీ విభాగం రాష్ట్ర అధ్యక్షులు కమలుద్దీన్, medchal మండల ప్రధాన కార్యదర్శి ఏర్పుల హరి, కోఆర్డినేటర్ గడ్డం వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
పోరాటం చేస్తూ మరోవైపు సామాజిక అట్టడుగు వర్గాల కోసం అహోరాత్రులు పోరాటం చేసిన రాజకీయ విప్లవ యోధుడు బాపు జగజీవన్ రావు గారి జయంతి వర్ధంతిని పురస్కరించుకొని ఆ మహనీయునికి ఘన నివాళులర్పిస్తున్న తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ సంఘం. ఈ యొక్క కార్యక్రమంలో మైనారిటీ విభాగం రాష్ట్ర అధ్యక్షులు కమలుద్దీన్ గారు, అంబేద్కర్ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బేత్రి విజయ్ కుమార్ గారు, medchal మండల ప్రధాన కార్యదర్శి హరిబాబు గారు మరియు కోఆర్డినేటర్ గడ్డం వెంకటేష్ గారు, నేను మీ పక్క నరేంద్ర పాల్గొనడం జరిగింది.
జై భీమ్, జై
జై భీమ్, జై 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 భీమ్.
భీమ్. బోధించు, సమీకరించు, పోరాడు. నేడే ఈరోజు బాబా జగజీవన్ రామ్ వర్ధంతి పురస్కరించి.